Welcome to T V two news. గ్రామ స్వరాజ్యం సాధించాలంటూ మహాత్మా గాంధీ కన్న కలలను సాకారం చేస్తున్న అభినవ గాంధీ పవన్ కళ్యాణ్ అంటూ జిల్లా జనసేన పార్టీ అధికార ప్రతినిధి ఆళ్లహరి అన్నారు. పంచాయతీరాజ్ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ నేతృత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా ఒకే రోజు పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు పంచాయతీల్లో గ్రామ సభలు నిర్వహించిన నేపథ్యంలో ప్రపంచ రికార్డ్ యూనియన్ ప్రతినిధులు ఆ శాఖకు సంబంధించిన రివార్డ్ మెడల్ను పవన్ కళ్యాణ్ కు సోమవారం అందజేశారు. ఈ సందర్భంగా శ్రీనివాస్ తోటలోని కూటమి కమిటీ పవన్ కళ్యాణ్ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా ఆళ్లహరి మాట్లాడుతూ పల్లెలే దేశానికి పట్టుకొమ్మలని, గ్రామాలు సర్వతోముఖాభివృద్ధి చెందినప్పుడే దేశం అభివృద్ధి చెందుతుందని, మహాత్మా గాంధీ ఆశయ సాధన పవన్ కళ్యాణ్ తో సాధ్యమవుతుందని, ఆ దిశగా పవన్ కళ్యాణ్ తొలి అడుగు వేశారంటూ కొనియాడారు. కొన్ని దశాబ్దాలుగా మసకబారిన గ్రామీణాభివృద్ధిలో పవన్ కళ్యాణ్ వెలుగులు నింపుతున్నారన్నారు. గ్రామ సభల నిర్వహణ ద్వారా గ్రామస్తులు తమ గ్రామాల్లో ఉన్న సమస్యలన్నీ పరిష్కరించుకోవడమే కాకుండా అభివృద్ధి పనులను కూడా సమిష్టిగా కలిసి చేసుకునే అవకాశం ఉంటుందన్నారు. ఒక నిజాయితీపరుడు, నిబద్ధత కలిగిన నాయకుడు, సమాజం పట్ల బాధ్యత, ప్రజల పట్ల ప్రేమ, దేశం మీద భక్తి ఉన్న నాయకుడికి అధికారం ఇస్తే పరిపాలన ఎంత అద్భుతంగా పారదర్శకంగా ఉంటుందో పవన్ కళ్యాణ్ పాలనే ప్రత్యక్ష నిదర్శనమని ఆళ్లహరి అన్నారు. ఈ కార్యక్రమంలో ఐరా ఫౌండేషన్ కనుకూర్తి అరుణ, కూటమి నేతలు మదాస్ శేఖర్, వడ్డె సుబ్బారావు, కోలామల్లి, పూసల శ్రీను, స్టూడియో బాలాజీ, తాడికొండ సీను, నెల్లూరు సీను, టి సాంబ, భాష, కుమారస్వామి, బాలస్వామి, రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు. State Yoon to T V two news.